శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరీ దేవ్యై నమః. శ్రీ వారాహి దేవ్యై నమః. కాకినాడ జిల్లాలో రమణయ్యపేట ఏపీఎస్పి దాటిన తర్వాత కోటయ్య కాజా స్వీట్ స్టాల్ పక్క వీధిలో నూతనంగా వేయించేసి ఉన్నటువంటి శ్రీ లలితా పరమేశ్వరి వారాహి మాత యొక్క ధ్యాన మందిరంలో 26 జూన్ నెల శ్రీ వారాహి శరన్నవరాత్రోత్సవాలు ప్రారంభమయ్యి 5వ తారీఖు జూలై వరకు వైభవోపేతంగా వారాహి నవరాత్రులు జరుపబడుతున్నాయి. ఈ యొక్క నవరాత్రులు లోక కళ్యాణార్థానికై భక్తుల యొక్క మనోభావాలు నెరవేర్చుకొనుటకై జరుపబడుతున్నాయి. కాబట్టి మరి ప్రతి భక్తులు కూడా ఈ నూతనంగా లలితా పరమేశ్వరీ దేవి యొక్క ధ్యాన మందిరంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ప్రతి భక్తులు కూడా చూసి తరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని తెలియజేస్తున్నాము. ఈ నవరాత్రుల దీక్షలో భాగంగా నిత్యము ఈశ్వర అభిషేకము, అలాగే శ్రీ సూక్త భూసూక్త పారాయణలు, నిత్యము ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే రాత్రి 8 గంటలకు వారాహీదేవి యొక్క యంత్ర విశేష అర్చన జరుగుతుంది. కావున తదనంతరంగా హోమాలు కూడా జరుగుతాయి. కావున ఎంతో విశేషంగా జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి భక్తులు పాల్గొని ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అందరికీ మనవి చేస్తున్నాం. ఈ యొక్క ధ్యాన మందిరం నూతనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి భక్తులు కూడా విచ్చేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తీసుకుంటూ నిత్యము ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ యొక్క ధ్యాన మందిరానికి వచ్చి చక్కగా అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ తరిస్తూ ఉంటారని తెలుపుతూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.